హాయ్ అండి, నమస్తే. బాగున్నారా? అందరూ బాగున్నారా అండి? నేను కూడా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలి అని కోరుకుంటున్నాను. ఈ వీడియోలో అయితే నేను ఎంబ్రాయిడరీ చేసిన కొన్ని బ్లౌజులను అయితే ఇప్పుడైతే నేను మీకు చూపిస్తాను, ఓకేనా? వీటి కాస్ట్ కూడా చెప్తానండి, దేనికి ఎంత కాస్ట్ తీసుకున్నానో కూడా చెప్తాను, ఓకేనా? వీటి కలర్ కాంబినేషన్ ఎలా వచ్చిందో ఏంటో, వీటి స్టిచ్చెస్ ఎలా ఉన్నాయో కూడా చెప్తాను, ఓకేనా? అంతకంటే ముందుగా ప్లీజ్ అండి, వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే మా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. బిగినర్స్కి ఎవరికైనా ఉపయోగపడేలాగా వీడియో చేస్తానండి. అలాగే బిగినర్స్ అయితే పదే పదే ఒక కామెంట్ అయితే చేస్తున్నారండి. అలాగే పర్సనల్గా కూడా ఫోన్ చేసి అయితే అడుగుతూ ఉన్నారనమాట. ఏంటంటే వెబ్సైట్ నుండి కానీ అలాగే యాప్ నుండి కానీ డిజైన్ అప్పుడప్పుడు కొని వేస్తున్నానని చెప్పి కొన్ని కొన్ని వీడియోస్ పెడుతున్నాను కదా. ఆ వీడియోస్ పెట్టినప్పుడు మీరు డిజైన్ ఎలా కొంటున్నారో ఒకసారి వీడియోలో చెప్పమని అడుగుతున్నారు. ఖచ్చితంగానండి, ఖచ్చితంగా చెప్పడానికైతే చూస్తాను. అయితే నేను కూడా ఇప్పుడిప్పుడే డిజైన్ కొనడం అయితే నేర్చుకున్నాను కదా. అయితే నేను చెప్పే విధానం కూడా ఒకసారి ఒకసారి నేర్చుకోవాలి, మీకు ఎలా చెప్పాలి అనే విధానం కూడా నేను ఒకసారి నేర్చుకోవాలి. ఒకవేళ నాకు తెలియకపోయినా కూడా మా బాబు హెల్ప్ అయినా తీసుకుని నేను మీకు డిజైన్ కొనడం అయితే చూపిస్తాను. నేను కూడా వెబ్సైట్ నుండి అయితే కొనలేకపోతున్నానండి మా బాబు హెల్ప్ లేకుండా. అయితే యాప్లో అయితే నాకు ఈజీగా ఉంటుంది. అని క్రియేషన్ యాప్ ఉంది కదా, ఆ యాప్లో అయితే నాకు ఈజీగా ఉంటుందండి. యాప్ నుండి అయితే డిజైన్స్ కొంటున్నాను, బాగుంటున్నాయి, అందులో కూడా బాగుంటున్నాయండి. డిజైన్ అక్కడే కొనాలి ఇక్కడే కొనాలి ఎవరికి తోచినట్టుగా వాళ్ళు చెప్తారు, కానీ నేను చెప్పేది అయితే మాత్రం ఒకటేనండి. డిజైను సొంతంగా రెడీ చేసిన డిజైన్ ఎక్కడైనా బాగుంటుందండి. ఎక్కడైనా కూడా వర్క్ అయితే చాలా నీట్గా వచ్చింది అనమాట. అంటే మనం బల్క్లో తీసుకుంటాం కదా, అలాంటివి మాత్రమే కొన్ని కొన్ని ఇబ్బంది పెడతా ఉంటాయి. దీని గురించి అయితే నేను పర్సనల్గా ఇంకొకసారి వీడియో చేస్తాను, ఓకేనా? ఇప్పుడైతే నేను ఈ బ్లౌజులకి అయితే వర్క్ వేసానండి. ఇవి కస్టమర్ తీసుకెళ్ళిపోవడానికైతే సిద్ధంగా ఉన్నాయన్నమాట. వీటిని అయితే నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. అలాగే వీటి కాస్ట్, అలాగే వీటి స్టిచెస్ ఎలా వచ్చినాయో కూడా చెప్తాను. ఇది ఒక ఫస్ట్ డిజైన్ అండి, చూడండి. దీనికైతే ఈ హెవీ డిజైన్ ఇది. మనకి కలర్ కాంబినేషన్ బాగా సెట్ అయితే మాత్రం చాలా హైలైట్ అవుద్ది అనమాట ఈ డిజైన్ అయితే మాత్రం, ఓకేనా? దీనికి 50,000 స్టిచెస్ ఉన్నాయండి బ్యాక్లో. ఇదిగో బ్యాక్లో ఈ బూటీస్తో కూడా కలిపి 50,000 స్టిచెస్ ఉన్నాయన్నమాట. ఇది హ్యాండ్కి అయితే ఈ బార్డర్కి అయితే 19-20 వేల స్టిచెస్ ఉన్నాయండి. అయితే ఈ బంచి మాత్రం 30,000 స్టిచెస్, అంటే ఒక హ్యాండ్కి దాదాపుగా 50,000 స్టిచెస్ అయిపోయినాయి. రెండు హ్యాండ్స్కి కలిపి 1,00,000 స్టిచెస్ అయినాయండి.
ఇది ఒక 50,000 స్టిచ్, ఈ హ్యాండ్ ఇంకొక 50,000 స్టిచెస్. మొత్తం హ్యాండ్స్ నెక్కు కలిపి 1,50,000 స్టిచెస్ అయినాయి అన్నమాట. 1,50,000 స్టిచెస్ అయినాయి. ఇది కొంచెం స్మూత్గా వర్క్ కూడా బాగా జరుగుద్దండి. దీనికైతే నేను 1200 కాస్ట్ తీసుకున్నాను. హెవీ డిజైన్స్ వేసిన కొందికి స్టిచెస్తో కాకుండా స్టిచెస్ని లెక్కేసుకుని కొంచెం స్టిచెస్ కంటే తక్కువ కాస్ట్ అయితే తీసుకుంటామండి. ఇలాగే సింపుల్గా ఉన్న వాటికైతే మాత్రం స్టిచెస్ ఎలా ఉన్నాయో దానికి దగ్గరగానే కాస్ట్ తీసుకుంటాం. ఇది ఒక సింపుల్ డిజైన్ అనమాట. అంటే మరీ సింపుల్ ఏం కాదండి. దీని కాస్ట్ అయితే 700 అనమాట. ఓకేనా? ఇది బ్యాక్ అయితే మాత్రం 30,000 పైన స్టిచెస్ ఉన్నాయి. హ్యాండ్ ఇది, ఈ హ్యాండ్కి అయితే 20,000 పైన ఉన్నాయండి స్టిచెస్. 20,000 25,000 ఉన్నట్టు ఉన్నాయి దీనికి, సరిగా గుర్తులేదు. దీనికైతే మాత్రం 700 తీసుకున్నానండి. 700 తక్కువేం కాదు, అలాగే ఎక్కువ తీసుకున్నట్టుగా కూడా కాదు. 700 తీసుకున్నాను. ఇలా వచ్చింది, హ్యాండ్స్ ఇలా వచ్చినాయి, నెక్ ఇలా వచ్చింది. ఓకేనా? సింపుల్ డిజైన్స్ అయితే మాత్రం ఇలా లెక్కేసుకుని తీసుకోండి. బిగినర్స్కి దేనికి ఎంత కాస్ట్ తీసుకోవాలో తెలియట్లేదని చెప్పి కామెంట్ చేస్తున్నారు. స్టిచెస్ని బట్టి లెక్కేసుకుని తీసుకోండి. 1000 స్టిచెస్కి 10 రూపాయల కింద లెక్కేసుకోండి. 10 అయినా పర్లేదు, 8, 9 అయినా కూడా పర్లేదండి. ఒక్కొక్కసారి 7, 1000కి 700 అట్లా, సారీ 1000కి 7 రూపాయలు అన్నట్టుగా కూడా. సింపుల్ వాటికి అయితే మాత్రం ఇలా తీసుకోండి. హెవీ డిజైన్స్కి మాత్రం కొంచెం చూసి అయితే తీసుకోండి. స్టిచెస్ని బట్టి అయితే మనకి రాదనమాట. ఇదిగో ఇది కూడా ఇప్పుడు మనం చూపించాం కదా డిజైన్, సేమ్ డిజైన్ అనమాట. దీనికైతే కలర్ కాంబినేషన్ అయితే ఎక్కువ లేదండి, గోల్డ్ కలర్ మాత్రమే ఉంది. ఇంకా gold silk thread, gold dark colour zari తీసుకున్నాను. తీసుకుని ఇలా డిజైన్ చేశానండి. ఓకేనా? దీనికి కూడా సేమ్ కాస్ట్ అనమాట. ఇదిగో సేమ్ ఇంకా హ్యాండ్స్ ఇద్దరు అక్క చెల్లెళ్ళు అనమాట. ఇంకా సేమ్ డిజైన్ అయితే సెలెక్షన్ చేసుకున్నారు. దీనికి ఇలా వేసాను. దీని కాస్ట్ అయితే 700 తీసుకున్నానండి. మీరు ఒక 50 అటు ఇటుగా తీసుకోండి, అంతేగాని మరీ ఎక్కువ మరీ తక్కువ అయితే తీసుకోవద్దు. మరీ తక్కువ తీసుకుంటే మీరు నష్టపోతారు, మరీ ఎక్కువ తీసుకుంటే కస్టమర్ లాస్ అవుతారు, కస్టమర్ ఇంకా మన దగ్గరికి రారు. ఓకేనా? ఇది ఒక డిజైన్ అండి. ఇది మాత్రం చాలా బాగుందండి డిజైన్. సింపుల్ డిజైనే, ఇది అంత హెవీ డిజైన్ ఏం కాదు. అయితే దీనికి ఈ బూటీస్ వేయడం వల్ల కొంచెం ఎక్కువ చార్జ్ చేయాల్సి వచ్చింది. లేదంటే ఈ డిజైన్కి అయితే 500. అయితే ఈ బూటీస్ అయితే మాత్రం కస్టమైజ్ చేయించుకుని కొంచెం దగ్గర దగ్గరగా స్పెషల్గా బూటీ ఒకటి చూపించి కస్టమైజ్ చేయించుకుని స్పెషల్గా అయితే వేసామండి. ఇప్పటి నుంచే వేస్తున్నాను ఈ బూటీస్. ఈ బూటీస్ వేయడం వల్ల ప్రత్యేకంగా ఒక 150 రూపాయలు ఈ బూటీస్కి, అలాగే ఈ డిజైన్కి ఒక 500, 650 రూపాయలు దీనికి ఛార్జ్ చేస్తున్నామండి.
ఓకేనా? ఈ హ్యాండ్స్ అనమాట. ఇది ఎల్బో హ్యాండ్ కావాలన్నా కూడా కుట్టించేసుకోవచ్చు. ఓకే అండి, ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ వాళ్ళకి ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే వాళ్ళకి కూడా షేర్ చేయండి. ఓకే అండి, thank you, bye.